హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ dsc మిత్రులకు ఈ వీడియోలో మీకు అద్భుతమైనటువంటి అవకాశం ఏంటంటే, అది చెప్పబోయే ముందు ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఎన్ని లైక్ చేస్తే నాకు అంత బూస్ట్ ఇస్తుంది video. Please like, please subscribe channel. నేను చెప్పిన వెంటనే నూట తొంభై తొమ్మిది రూపాయలు యాప్ పెట్టిన వెంటనే పొలోమంటూ కొన్ని వేల మంది వచ్చారు. నా మీద నమ్మకంతో, సంస్థ సంస్థ మీద నమ్మకంతో చాలామంది అభ్యర్థులు తపనతో జాబు చేసుకునేటటువంటి అభ్యర్థులు, కో బీఈడి డిఈడి చేసి కోచింగ్ వెళ్ళలేక డబ్బులు లేనటువంటి అభ్యర్థులు చాలామంది అభ్యర్థులు మరి యాప్లోకి చెప్ప చెప్పంగానే కొన్ని వేల మంది అభ్యర్థులు వచ్చారు. అది ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్. మరి మీరు నా మాట విని వచ్చినప్పుడు మరి నేను మీ మాట ఎందుకు వినకూడదు? నా క్వశ్చన్ మార్క్. మీకు ఎందుకు ఇంకా అత్యధిక స్థాయిలో న్యాయం చేయకూడదు? ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి, తొమ్మిది సబ్జెక్టులు వీడియోస్ ఉన్నాయి ఆల్రెడీ, తొమ్మిది సబ్జెక్టులు వీడియోస్ ఉన్నాయి ఆల్రెడీ, రికార్డెడ్ వీడియోస్ ఉన్నాయి యాప్లో, మీ మీరు ఉన్నటువంటి యాప్లో. ఇంకా నేను ఆల్రెడీ చెప్పా, కొత్త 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 ప్రయోగాలతో ముందుకెళ్దాం, కొత్త కొత్త ప్రయోగాలతో ముందుకెళ్దాం. ఇన్నోవేషన్స్, నాకు ఇన్నోవేషన్స్ అంటే ఛాలెంజెస్ అంటే చాలా ఇష్టం. రోజు రోజు ఏదో ఒకటి చేయాలి, మీకు రోజు రోజు కొత్తదనం కనపడాలి. ఏదో పాత వీడియోస్ ఎప్పటికప్పుడు పెట్టేసి అదే వీడియోస్ ఇవ్వటం కాదు. మీకు ఎప్పటికప్పుడు మీరు రాష్ట్ర వ్యాప్తంగా అందరూ వస్తున్నారు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు అందరూ ప్రతి ఒక్కరు anupublications వైపు చూస్తున్నారు. సో ఇంకా మేము ఒళ్ళు దగ్గర పెట్టి పనిచేయాలి, దాన్ని నిలుపుకోవాలి. గుడ్ will రావటం కాదు, వచ్చినటువంటి గుడ్ will నిలుపుకోవాలి, వచ్చినటువంటి మంచి పేరుని నిలుపుకోవాలి. సో నిలుపుకోవాలంటే అంతకు ముందు కంటే ఇప్పుడు వచ్చిన తర్వాత, మీరందరూ వచ్చిన తర్వాత ఎక్కువ కష్టపడాలి. సో ఆ ఉద్దేశంతో ఇప్పుడు మేము లాంచ్ చేస్తున్నాం. ఏంటి లాంచ్ చేస్తున్నాం? ఫస్ట్ dsc ఎస్జిటికి లాంచ్ చేస్తున్నాం. ఆల్ సబ్జెక్ట్ ప్యాకేజీ, తొమ్మిది subjects, rapid revision with exams. Rapid, దీనికి యాక్చువల్ కాస్ట్ రెండు వేల రూపాయల పైన అవుతుంది, కానీ కొద్ది రోజుల వరకు మీకు నూట తొంభై తొమ్మిది రూపాయలకే ఇస్తున్నాను. పోనీ తీసుకోండి. మీరు నాకు చేయాల్సింది ఏంటంటే, ఇది ప్రతిదీ ప్రతి ఒక్కరు రావాలి, ప్రతి ఒక్కరు రావాలి. ఈ ర్యాపిడ్ రివిజన్ టెస్ట్లు, ఎగ్జామ్స్ కానీ, ర్యాపిడ్ రివిజన్ ఎక్స్ప్లెనేషన్ కానీ ఎలా ఉంటుందో నేను చూపిస్తాను మీకు. నా యొక్క టేస్ట్ ఎలా ఉంటుందో ఎలా ముందుకు తీసుకెళ్తామో మేము చూపిస్తాం. ఇది ఇది అయిపోయిన తర్వాత కొద్ది రోజులు అయిపోయిన తర్వాత ఆల్ స్కూల్ అసిస్టెంట్స్ కూడా ఏర్పాటు చేస్తాం. కాబట్టి ముందు ఫస్ట్ ఎస్జిటి లాంచ్ చేస్తున్నాం. ఏది ర్యాపిడ్ రివిజన్ రెండు వేల రూపాయలు, యాక్చువల్ రెండు వేల నుంచి మూడు వేల వరకు ఉంటుంది, కానీ మీకు నూట తొంభై తొమ్మిది రూపాయలకి ఇచ్చేస్తున్నాను. ఆల్రెడీ నూట తొంభై తొమ్మిది వచ్చినటువంటి వాళ్ళు, ఆల్రెడీ రెండు వేల మూడు వేలు కొన్నటువంటి వాళ్ళు యాప్లో అందరూ ఉన్నారు కాబట్టి దాంట్లోనే మీకు ఎలా ఉంటుంది ఎస్జిటి ఆల్ సబ్జెక్ట్ తొమ్మిది సబ్జెక్ట్ తొమ్మిది సబ్జెక్ట్. రేపు రేపు మ్యాథమెటిక్స్ సోషల్ మ్యాథమెటిక్స్ సోషల్ రెండు సబ్జెక్టులు ఇంప్లిమెంట్ చేస్తున్నాం. అదైపోయిందంటే నెక్స్ట్ సైన్స్, అది విద్యా దృక్పథాలు, సైకాలజీ, ఈ విధంగా రకరకాల అయినటువంటి అన్ని సబ్జెక్టులు తొమ్మిది సబ్జెక్టులు మీ ముందే తీసుకొస్తాం మిత్రులారా. ఈ విషయాన్ని మీరందరూ కూడా గ్రహించి మంచి రిజల్ట్స్. ర్యాపిడ్ ర్యాపిడ్ రివిజన్ అంటే ఎక్కడ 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 ఏంటి ఒకసారి ఉదాహరణకి అను అను పబ్లికేషన్ బుక్సే, Anu publication books text books ఒకటే కాబట్టి ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది కాబట్టి అను పబ్లికేషన్ లో ఉన్నటువంటి మీ దగ్గర అందరి దగ్గర ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరికి ఇంకా లేకపోతే ఇంకా తీసుకోండి, లేకపోతే ఇంకా ఆర్డర్ పెట్టుకోండి. అను పబ్లికేషన్ బుక్స్ ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. Text books nothing but Anu publication books. Text book కూలంకుషంగా మంచి డెప్త్ లైన్ టు లైన్ వివరణే అను పబ్లికేషన్ బుక్స్. ఉదాహరణకి అను పబ్లికేషన్ లో మ్యాథ్స్, ఇది అను పబ్లికేషన్ బుక్ బుక్ అండి, మీ దగ్గర అందరి దగ్గర ఉంటుంది. ఇంకా లేకపోతే తీసుకోండి, ఆర్డర్ పెట్టుకోండి. అను పబ్లికేషన్ బుక్స్ మీకు ఎంత ఉండదు, మొత్తం టోటల్ సెట్ వెయ్యి రూపాయలు. Anu publication book, index, mathematics, సంఖ్య మొత్తం క్లాసు తరగతులు సెమ్ములతో సహా ఇస్తున్నాము, ఇచ్చామన్నమాట. టెక్స్ట్ బుక్ వైజ్ గా అన్ని ఒకే చోట తీసుకొచ్చారన్నమాట. ఈ సంఖ్యా వ్యవస్థని సార్ రేపు పొద్దున్నే నైన్కి వస్తారు, రికార్డు మీకు పెడతారు. ర్యాపిడ్ రివిజన్ పెట్టేసేసి పెట్టేసేసి దీని మీద బిట్లు తయారు చేస్తారు. దీని మీద బిట్లు ఒక ట్వంటీ బిట్స్ తయారు చేస్తారు. అప్లికేషన్ ఓరియంటేషన్ వచ్చేటటువంటి బిట్స్ చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ మోడల్స్ తయారు చేసి వాటిని ఏం చేస్తాం మేము మీకు యాప్లో, అదే యాప్లో మీకు టెస్ట్ సిరీస్ పెట్టుకునే వాళ్ళు మామూలుగా వస్తూ ఉంటాయి టెస్ట్లో. ఇక్కడ యాప్లో మీకు దీన్ని ఇన్స్టాల్ చేస్తాం. ఎగ్జామ్ రాసేయాలి, ఇమీడియట్గా ఎగ్జామ్ రాసేయాలి. అయిపోయిన వెంటనే మీరందరూ కూడా అయిపోయిన వెంటనే ఇమీడియట్గా ఎగ్జామ్ రాయాలి. యాప్లో ఉన్నటువంటి ఎస్జిటి వాళ్ళందరూ కూడా అలర్ట్గా ఉండాలి. ఎస్జిటి వాళ్ళందరూ కూడా అలర్ట్ ఉండాలి. మీకు ఎగ్జామ్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. యాప్లోనే ఎగ్జామ్స్ రాసి సబ్మిట్ చేసేస్తే మీకు కీ వచ్చేస్తుంది. వచ్చిన వెంటనే సారు ఎక్స్ప్లెయిన్ చేసినటువంటి వీడియో మీకు పెట్టేస్తారు. ప్రతి బిట్టు ప్రతి బిట్టు ఇరవై బిట్లు ఎలా చేయాలి ఒకసారి రీటెస్ట్ చేసుకోండి. నాన్ బై నాన్ మ్యాథ్స్ దృష్టిలో పెట్టుకుని దీన్ని ఇస్తున్నాం అనమాట. తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ ఈ ఐదు, అట్లా ఈ ఐదు ఇలా ఇలా మీకు rapid revision rapid rapid revision ర్యాపిడ్ రివిజన్ చేసేసి మీరు ఎంతవరకు ఉన్నారో టెస్ట్లో, మీరు ఎక్స్ సబ్జెక్టులు ఎంతవరకు ఉన్నారో మేము మీకు తెలియజెప్పేసి ఇంకా పైకి ఏ విధంగా తీసుకురావాలి అనేటటువంటి ధోరణి కొత్త కొత్త అన్ని సబ్జెక్టులు స్కూల్ అసిస్టెంట్లు కూడా చేపిస్తాం. కాబట్టి మీరందరూ కూడా ఈ రోజు నుండి ఆల్రెడీ చేస్తున్నారు కాబట్టి నూట తొంభై తొమ్మిది buy now, buy now with the rupees the cost of one ninety nine itself out of two thousand. Two thousand ఉన్నటువంటి యాప్ మీకు నూట తొంభై తొమ్మిది రూపాయలకే ఇస్తున్నాము. కాబట్టి దీన్ని మీరందరూ కూడా నాకు చేయాల్సింది మీరేంటంటే ఇది ప్రతి ఒక్కరికి తీసుకెళ్ళాలి. మీకోసం నేను కష్టపడినప్పుడు నా కోసం చిన్న విషయం చేయలేరా మీరు? చేయలేరా? మిమ్మల్ని నేను నేను ఆల్రెడీ చెప్పా, మన యాప్లో మన బుక్స్ చదివినటువంటి వాళ్ళందరికీ కూడా, మన టెస్ట్లు రాసినటువంటి అందరికీ కూడా ఎయిటీ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ జాబులు రావాలి, ఉన్నటువంటి పోస్టులో మన దాంట్లోనే ఎక్కువ మందికి రావాలి అని నా తా నా తాపత్రయం, అని నా యొక్క సలహా, నా యొక్క సూచన. కాబట్టి మీరందరూ కూడా ప్రతి ఒక్కరికి ఈ వీడియో ఈ వీడియో షేర్ చేయండి. అదేవిధంగా సోషల్, రేపు మ్యాథమెటిక్స్ సోషల్ మీరు ఏం చదువుతారో ఫస్ట్ నేను నేను ముందే చెప్పేస్తా. మీరు ఈ సోషల్ మ్యాథమెటిక్స్ లో ఇవి చూసుకురండి, ఈ నాలుగు యూనిట్లు ఈ నాలుగు యూనిట్లు మీరు చూసుకురండి. ఈ వీడియో చూసినట్టు వెంటనే ఇమ్మీడియట్ గా మీరు ఎవరైతే యాప్ పర్చేస్ చేశారో, యాప్ లో ఉన్నారో ఎస్జిటి అభ్యర్థులు మన యాప్ లో అటు తెలంగాణ ఇటు andhrapradesh రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా మీరందరూ కూడా ఫస్ట్ నేను చెప్తా ఇవి చూసుకురండి. ఫస్ట్ వీడియో పెడతా, ఇవి చూసుకురండి. నెక్స్ట్ నెక్స్ట్ ఇక్కడ వరకే ఇవి ఐదు, నెక్స్ట్ ఇవి చూసుకోండి, నెక్స్ట్ ఇవి, నెక్స్ట్ ఇవి, అంటే ఒక మూడు నాలుగు క్లాసులో ర్యాపిడ్ రివిజన్ ఈ మొత్తం అయిపోతుంది. దీని నుండి పదహారుకి పదహారుకి దీని నుండి ఈ సంఖ్య వ్యవస్థ నుంచి ఎన్ని వస్తాయి అంటే సుమారు మూడు నుంచి నాలుగు బిట్లు వస్తాయండి. మూడు నుంచి yes the major topic, the biggest topic, the biggest unit. కాబట్టి ఒక మూడు నుంచి నాలుగు, ఈ మూడు లేదా నాలుగు బిట్లు మీ జేబులో పడిపోవాలి, మీ చేతిలో ఉండాలి. అది నా నేను చెప్పేటటువంటి సలహా. మ్యాథ్స్ అభ్యర్థులు కావచ్చు, బయాలజీ అభ్యర్థులు కావచ్చు, సోషల్ అభ్యర్థులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, హూఎవర్. కాబట్టి ఇవి చూసుకోండి. అదేవిధంగా సోషల్కి సంబంధించి సోషల్లో ఇది మన Anu publication book, nothing but text book. ఈ విధంగా సిలబస్ యూనిట్ ఇచ్చినటువంటి మన సిలబస్ నవంబర్లో ప్రవేశపెట్టినటువంటి విధానం ప్రకారం మన బుక్ తయారు చేసాము. ఆల్రెడీ ఎవరికి అందరి చేతుల్లో, మ్యాక్సిమం అందరి చేతుల్లో ఉన్నాయి. ఇంకా ఎవరైతే కొత్త కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో బుక్స్ని ఆర్డర్ పెట్టుకోండి. ఆర్డర్ పెట్టుకుని ఆ బుక్లోనే చదవండి, ఇంకేది అవసరం లేదు. తర్వాత చూద్దాం టెక్స్ట్ బుక్ ఒక పది రోజులు ఈ బుక్ చదివిన తర్వాత ఒక పది రోజులు టెక్స్ట్ బుక్ చదివితే చాలు. ఒక్కసారి ఏమన్నా మిస్ అయినా కానీ చిన్న మీరు అనుకోవచ్చు ఎక్కడ కూడా మిస్ అవ్వదు. ఒకవేళ మిస్ అయ్యిద్దేమని ఒక టెక్స్ట్ బుక్ చదివితే ఒక ఇది అయిపోయిన తర్వాత ఒక పది రోజులు మీకు టైం ఇస్తాను, ఒక పది రోజులు చదవండి. నెక్స్ట్ ఈ ఇది మొత్తం టోటల్గా మొత్తం ఆరు థీములు ఉంటాయి. ఇది first theme first theme geography. ఈ జాగ్రఫీలో మన విశ్వం మన విశ్వం ఇరవై యూనిట్లు ఉన్నాయండి, థర్డ్ టు టెన్త్ క్లాస్ వరకే. ఈ ఇరవై యూనిట్ల మీకు నేను ఎంతవరకు ఇస్తాను, ఎంతవరకే చదవండి, ఎంతవరకు చదవండి. మళ్ళీ నెక్స్ట్ చెప్తాను ఎంతవరకు. ఏది? విశ్వం మరియు భూమి, భూమి పర్యావరణ అంశాలు, కాలుష్య విపత్తులు, సౌర కుటుంబంలో మన భూమి, గ్లోబు భూమికి నమూనా. ఈ నాలుగు యూనిట్లు ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఈ నాలుగు యూనిట్లు ఒక్కొక్క వీడియో అరగంట మాత్రమే లేదా ట్వంటీ మినిట్స్ మాత్రమే ఉంటాయి నాలుగు యూనిట్స్కి. అంటే ఒక్కొక్క ఒక్కొక్క వీడియో ట్వంటీ మినిట్స్ ఉంటుంది. కూలంకుషంగా వివరిస్తారు. మొత్తం ఆ యూనిట్లో ఏమేమి ఉన్నాయో మొత్తం వివరిస్తారు. సపోజ్ విశ్వం మరియు భూమి చూసుకుంటే దీంట్లో విశ్వం అంటే ఏంటి, నక్షత్రాలు అంటే ఏంటి, పాలపుంత అంటే ఏంటి, గెలాక్సీ అంటే గెలాక్సీ అంటే ఏంటి, సౌర కుటుంబం అంటే ఏంటి, అదేవిధంగా నెక్స్ట్ విశ్వ ఆవిర్భావ సిద్ధాంతాలు అంటే ఏంటి, భూమి భూమి గురించి ఏం చెప్తుంది, సౌర కుటుంబం అంటే ఏంటి, సౌర కుటుంబంలో ఎన్ని గ్రహాలు ఎన్ని గ్రహాలు ఉంటాయి, అదేవిధంగా ఎన్ని ఉపగ్రహాలు ఉంటాయి, గ్రహశకలాలు ఎట్లా ఏర్పడతాయి, అదే అదేవిధంగా మిగిలినటువంటి మిగిలినటువంటి అదే విశ్వం ఏ విధంగా ఏర్పడింది, విశ్వం ఏర్పడడానికి ఆధారాలు ఏంటి, అన్ని కూడా దీంట్లో ఉంటాయి అన్నమాట. సో వాటిని ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత వీడియోస్ మీకు ఇరవై నిమిషాలు, పదిహేను నిమిషాలు, ఈ విధంగా పదిహేను అంటే అన్ని అట్లా అట్లా ఉంటే చక్క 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 చూసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా తక్కువ తక్కువ నీడితో ఉన్నటువంటి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తున్నాం. కాబట్టి ఇది మరి బాగా ఉంటే లైక్ చేయండి, లేకపోతే వద్దారండి. మీకోసం మీకోసం నూట తొంభై తొమ్మిది రూపాయలు కూడా మాకు వద్దు సార్, మాకు ఎందుకు అంటే మీరు మీ ఇష్టం. నేను మీకోసం కష్టపడుతున్నాను, మీరు ఆదరి ఆదరివ్వాలి ఆదరించాలని, మీ ఫ్రెండ్స్ కూడా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి తీసుకెళ్లాలని. నేను పెంచవచ్చు, రెండు వేల రూపాయలు అయితే మూడు వేల రూపాయలు పెంచవచ్చు, నేను పెంచాల, ఎందుకంటే నేను మీకు మాట ఇచ్చాను. ఎవరైతే మరి చాలామంది ప్రైవేటు ఎంప్లాయీస్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళాక, కోచింగ్ సెంటర్కి వెళ్ళాక ఇబ్బంది పడేటటువంటి ప్రైవేట్ ఎంప్లాయీస్ ఉండారు. అదేవిధంగా చేతిలో డబ్బులు లేక కట్ట కట్టడానికి ఫీజులు లేక ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా ఇంకా కొన్ని అవసరాలు అంటే డబ్బులు లేక చాలా మంది చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. వారి కోసం వారి కోసం అదేవిధంగా ఇంకా ఎవరైతే మరి కోచింగ్ సెంటర్స్కి వెళ్ళలేక ఉన్నారు. వాళ్ళ కోసం ఈ వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. కాబట్టి మీరు ఆఫ్లైన్ కూడా వెళ్ళండి, ఆఫ్లైన్కి వెళ్ళొద్దు అంటలేదు, ఆఫ్లైన్ కూడా వెళ్ళండి. ఈ నెల రోజులు ఈ నెల రోజులు మీరు మొత్తం టోటల్ సిలబస్ అయిపోవాలి. మీకు ఎప్పటికప్పుడు రికార్డెడ్ వీడియోస్ పెట్టేస్తాను. dsc ఎగ్జామ్ రాసే వరకు మీరు ఉంటారు, dsc ఎగ్జామ్ రాసే వరకు మీరు ఉంటారు. ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోండి. ఇది కొంత పది ఐదారు రోజులు అయిపోయిన తర్వాత next school assistant social, school assistant maths, school assistant biology, school assistant physics, school assistant Telugu, school assistant English, అన్ని సబ్జెక్ట్స్కి వర్తింపచేద్దాం. అన్ని సబ్జెక్ట్ని ఆ విధంగా తీసుకొద్దాం. కాబట్టి మీరందరూ కూడా దీన్ని బాగా తీసుకెళ్ళాలి, పిల్లల్లో తీసుకెళ్ళాలి. రేపటి నుంచే రేపటి నుంచే మీరు విజేతలు కాబోతున్నారు. రేపటి నుంచే మీరు సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ కాబోతున్నారు. రేపటి నుంచే మంచి మంచి టెస్ట్లు, టెస్ట్ సిరీస్ రాస్తూ ఈ ఇక్కడ రివిజన్, ర్యాపిడ్ రివిజన్ క్లాసులు వింటూ ఇమ్మీడియట్గా పేపర్ పెట్టేస్తాం. మీ పేపర్ అదేవిధంగా యాప్లో ఎగ్జామ్ పెట్టేస్తాం. మీకు నోటిఫికేషన్ వచ్చేస్తాయి, మీ కీ వచ్చేస్తుంది, మీకు ర్యాంక్ వచ్చేస్తుంది. Thank you.